సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ డివిజన్లోని పట్టణంతో పాటు అన్ని మండలాలలో ప్రజాపాలనలో భాగంగా ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీలలోని గృహజ్యోతి విద్యుత్ పథకం కింద ఎవరైతే అర్హులున్నారో లబ్ధిదారులు నిర్వహించడంలో ఉన్నతాధికారుల ఆదేశానుసారం విద్యుత్ సిబ్బంది ఫిబ్రవరి 15 లోపు సర్వే చేస్తున్నట్లు, ఆన్లైన్లో వివరాలు పొందుపరుస్తున్నట్లు విద్యుత్ Husnabad sub division operation ADA Durga Srinivas లబ్ధిదారుల గృహజ్యోతి పథకం అమలు కోసం ప్రజలు ఎవరూ కూడా కార్యాలయాల చుట్టూ తిరగొద్దని, విద్యుత్ సిబ్బంది మీ ఇంటి వద్దకు వచ్చి సర్వీస్ మీటర్ రీడింగ్కు Aadhaar card, ration card, mobile number, ప్రజాపాలన దరఖాస్తు ఫారం నెంబర్ తీసుకుంటారని, అందుకు ప్రజలు సహకరించాలని కోరారు. లబ్ధిదారుల కుటుంబంలో ఎన్ని మీటర్లు ఉన్నా ఒక సర్వీస్ మీటరుకు మాత్రమే వర్తిస్తుందని, లబ్ధిదారుని అభీష్టం మేరకే నిర్వహిస్తామని అన్నారు. మీటర్ సర్వీస్లో ఏమైనా సమస్యలున్నాయేమో తెలియజేయాలని కోరారు.
నమస్తే. ప్రజాపాలనలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారంటీల్లో గృహజ్యోతి విద్యుత్ పథకం కింద ఇప్పుడు ఎవరైతే అర్హుల్ని నిర్ణయించడంలో భాగంగా మాకు ఉన్నతాధికారుల నుంచి వచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ప్రతి సర్వీసెస్ దగ్గరికి ఇప్పుడు ఈ ఫిబ్రవరి మంత్లో మీటర్ రీడింగ్కి వచ్చినప్పుడు ప్రతి సర్వీస్ గృహ వినియోగదారులకి అంటే డొమెస్టిక్ సర్వీసెస్ ప్రతి సర్వీస్ని కొత్తగా ఇప్పుడు వచ్చిన ఈ సాఫ్ట్వేర్లో ఏంటంటే రేషన్ కార్డు, ముఖ్యంగా తెల్ల ration card number, Aadhaar card number, తర్వాత మొబైల్ ఫోన్ నెంబరు, అదేవిధంగా మొన్న ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరూ దరఖాస్తులు చేసుకున్నారు. ఆ దరఖాస్తు నెంబర్ కూడా ఈ 4 ఫీల్డ్స్ని కొత్తగా మీటర్ రీడింగ్ ఇన్స్ట్రుమెంట్స్లో కొత్త సాఫ్ట్వేర్ తోటి ఎలవ్ చేసి ప్రతి వినియోగదారుడు ఆఫీసుల చుట్టూ ఈ పథకం అమలు కోసం ఆఫీసుల చుట్టూ తిరగకుండా ఇప్పుడు ఎవరైతే మా మీటర్ రీడర్లు వస్తారో వాళ్ళు వచ్చినప్పుడు ముఖ్యంగా ration card number, Aadhaar number, valid phone number, తర్వాత ప్రజా పాలనలో భాగంగా ఆ దరఖాస్తు నెంబరు. వాళ్ళకి ఏంటంటే ఒక స్లిప్ ఇచ్చారు, ఆ స్లిప్ పైన దరఖాస్తు నెంబరు కూడా ఉంటుంది. ఈ 4 ఫీల్డ్స్ని కనుక ఇస్తే వాళ్ళకి అంటే ప్రతి ఒక కుటుంబంలో ఒక రేషన్ కార్డు హోల్డర్కి ఒక సర్వీస్, అది సర్వీస్ని ఏ సర్వీస్ని మీరు ఉచిత విద్యుత్ పథకం కింద మీరు చూజ్ చేసుకుంటారనేది ప్రత్యేకించి వినియోగదారుడి యొక్క అభీష్టానికి అనుగుణంగానే చేయమని మాకు ఉన్నతాధికారులు ఆదేశాలు ఇచ్చారు. ఎందుకంటే ఒక్కొక్క ఇంట్లో వాస్తవంగా కేటగిరీ 1లో 2, 3 సర్వీసులు ఉంటాయి. అటువంటి సర్వీసెస్ ఏదైనా కూడా వాళ్ళు ఏదైతే దాన్ని ఉంచుకోవాలనుకుంటున్నారో దాన్ని ఉంచుకుని, అదేవిధంగా వాళ్ళ ఇంట్లో కనుక ఎవరైనా రెంటల్కి ఎవరైనా ఉంటే ఆ రెంటల్ వాళ్ళకి ఆ రెంట్కి ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు కనుక తెల్ల రేషన్ కార్డు హోల్డర్ అయ్యుండి వాళ్ళకి ఆధారు, తెలంగాణ పౌరులు అయ్యుండి ఆధారు, తెల్ల రేషన్ కార్డు, వాళ్ళ mobile number, even though service owner ఈయనైనా కూడా ఈయన ఇంట్లో అద్దెకున్నటువంటి వాళ్ళు తెల్ల రేషన్ కార్డు వాళ్ళు ఎవరైనా కూడా ఉంటే వాళ్ళు కూడా ఇస్తే వాళ్ళు ఉపయోగించుకుంటున్న సర్వీస్ని కూడా ఈ గృహజ్యోతి విద్యుత్ స్కీమ్లో భాగంగా వాళ్ళకు కూడా ఈ లబ్ధిని చేకూర్చడానికి ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. దానికోసము మేమే మా సిబ్బంది ప్రతి ఒక్కరూ కూడా ప్రత్యేకించి కొంచెం అవన్నీ ఏమన్నా కరెక్ట్గా అవుతుందా లేదా అనేది క్షేత్ర స్థాయిలో ఎనర్జీ సెక్రటరీ గారు అప్పుడే మాకు 2 దఫాలు మీటింగ్లు పెట్టారు. ఏ విధంగా ఉంది, శామ్ రిజ్వీ గారు principal energy secretary to energy department, ఆయన మా ఇద్దరు సిఎండీలతోటి ఎన్పిడిసిఎల్, ఎస్పీడీసీఎల్ సిఎండీలతోటి అప్ టు ఏఈ స్థాయి అధికారుల వరకు ఆయన వీడియో కాన్ఫరెన్స్లో ఏం జరుగుతుంది, ప్రజల దగ్గర నుంచి ఎటువంటి ఫీడ్బ్యాక్ వస్తుంది, అక్కడ చేస్తున్నప్పుడు ఏమన్నా మీకు ఏమన్నా ఇబ్బందులు ఉంటే వెంటనే మళ్ళీ దాన్ని సాఫ్ట్వేర్లో కానీ అన్నీ అప్డేట్ చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని 15వ తారీఖు లోపల సద్విజయంగా పూర్తి చేయాలనే లక్ష్యంతో, దృఢ లక్ష్యంతో ప్రభుత్వం వారిచ్చిన ఆదేశాల ప్రకారం మేమందరం కూడా దాంట్లో భాగంగా ప్రతి ఒక్కరూ టాప్ టు బాటమ్ అందరూ కూడా నిమగ్నులై ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాం. మీ మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మేము మిమ్మల్ని కోరేది ఒకటే, ఈ సమాచారాన్ని మా యొక్క మీటర్ రీడర్లు, మా సిబ్బంది ప్రతి ఇంటికి వచ్చినప్పుడు దయచేసి మీరు ఆ టయానికి అందుబాటులో ఆ రేషన్ కార్డ్ నెంబరు, తర్వాత Aadhaar card number, valid mobile number కనుక ఇస్తే మేము త్వరగా ఎక్కువ ప్రోగ్రెస్ కవర్ చేయడానికి ఉన్న టైంలో చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఏదన్నా అట్లాంటి మీకు ఆ టయానికి మీరు లేకపోయినా కనీసం మీటర్ దగ్గర మీ డీటెయిల్స్ ఒక స్లిప్ మీద రాసి మీటర్ దగ్గర అతకబెడితే అట్లీస్ట్ మీరున్నా లేకపోయినా ఆ టయానికి మా వాళ్ళు అవి ఎంటర్ చేసుకుని మీరు ఇచ్చారు అనే విధంగా మేము భావించి ఎంటర్ చేసుకుని మేము మీ డేటాని అంతా కూడా డేటా మెయిన్ సర్వర్ బేస్కి అప్లోడ్ చేయడానికి అవుతుంది. దీనివల్ల ఏంటంటే ప్రజలెవరూ కూడా మా ఆఫీసుల చుట్టూ క్యూల్లో నిలబడి మళ్ళా మాకు కవర్ అవుతుందా, మేము చాలా వేరే స్కీముల్లో లేకుండా ప్రత్యేకించి మా సిబ్బందిని మీటర్ రీడర్స్ని ఈ పనికి వినియోగించుకుంటున్నాం. దీన్ని మీరు ప్రజల్లోకి బలంగా తీసుకుని వెళ్ళి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you అండి.